Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu popular T V. June నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఇప్పుడు మనం ఎగ్జిట్ పోల్స్ చూస్తున్నాం. ఎవరికి వాళ్లే గెలుపు మాదే అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అండ్ మనం చూస్తూ ఉన్నాం నేతలందరూ కూడా చాలా సైలెంట్ అయిపోయారు. జూన్ నాలుగున ఏం జరగబోతుంది అనే ఉత్కంఠే మనం చూస్తున్నాం. సాధారణంగా నాయకుల్లో మాత్రమే కాదు, ప్రజల్లో కూడా ఎవరు అధికార పీఠం చేపట్టబోతున్నాను, మేము ఓటేసిన వ్యక్తి అధికారంలోకి రాబోతున్నారంటూ కూడా ఒక ఉత్సుకతను చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్ ప్రకారం మనం చూస్తే A P assembly exit polls district wise మనం చూస్తే పొలిటికల్ ల్యాబొరేటరీ ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ మనం క్లియర్గా చూసినట్లయితే మొత్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మన ఎగ్జిట్ పోల్స్లో మనం చూసినట్లయితే శాంపిల్స్ లేకపోతే మనం ఇక్కడ చూసినట్లయితే డెబ్బై ఎనిమిది వేలు ప్లస్ పర్సంటేజ్లో మనం చూడొచ్చు. దాంట్లో ysrcp నలభై ఒకటి పాయింట్ మూడు రెండు పర్సెంటేజ్, అలయన్స్ వచ్చేసి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు మనం చూడొచ్చు. ఇక అదర్స్ వచ్చేసి మూడు పాయింట్ ఒకటి రెండు, సైలెంట్ ఓటింగ్ కూడా మనం ఇక్కడ చాలా కీలకంగా చెప్పొచ్చు పదహారు పాయింట్ ఏడు ఒకటి. రైట్, ఒకసారి మనం డిస్ట్రిక్ట్ వైజ్ వెళ్ళినట్టయితే డిస్ట్రిక్ట్ వైజ్లో అసలు ఏం జరిగింది, ఎవరు ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయో మనం చాలా క్లియర్గా చూస్తే శ్రీకాకుళం జిల్లా మనం చూస్తే మొత్తంగా పది సీట్లు ఉంటే Y S R C P half of the seats గెలుచుకునే అవకాశం కనిపిస్తోంది ఐదు. ఇక అలయన్స్ వచ్చేసి రెండు, టఫ్ ఫైట్ మాత్రం మూడు సీట్లు ఉండే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
ఓవరాల్గా మనం చూసినట్లయితే నందు ఒకసారి ఇటు నుంచి మాట్లాడదాం మనం. టఫ్ ఫైట్ మనం చాలా ఎక్కువ సీట్లే మనం చూడొచ్చు ఒక రకంగా చెప్పాలంటే, రైట్. ఇన్ జనరల్గా ఎక్కడో రెండు మూడు స్థానాలలో మాత్రమే టఫ్ ఫైట్స్ చూస్తూ ఉండేము. బట్ ఇక్కడ కొన్ని ప్లేసెస్లో ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు స్థానాల వరకు కూడా టఫ్ ఫైట్లు మనం చూడొచ్చు. అండ్ మనం శ్రీకాకుళం మాట్లాడుకున్నాం, ఇక విజయనగరం వెళ్దాం. రైట్,
విజయనగరం జిల్లా విషయానికి వస్తే మొత్తానికి తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో ఎనిమిది ysrcpకి, అదేవిధంగా కూటమికి ఒక స్థానం గెలుచుకునే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇక్కడ టఫ్ ఫైట్ మాత్రం ఒక స్థానానికి టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఆ విశాఖపట్నం జిల్లా విషయానికి వస్తే మొత్తానికి పదిహేను స్థానాలు ఉంటే అందులో ఆరు స్థానాలేమో ysrcpకి, ఆరు స్థానాలేమో కూటమికి వెళ్ళే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ మూడు స్థానాల్లో హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
సో ఇంట్రెస్టింగ్ డిస్ట్రిక్ట్ ఇది కూడా. ఎందుకనంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టినట్లయితే ఖచ్చితంగా పరిపాలన అంతా విశాఖ వైపు నుండే చేస్తానని ఆల్రెడీ ఆయన డిక్లేర్ చేసేసారు. ఈ నేపథ్యం ఖచ్చితంగా ఎవరికైనా రాజధాని మా ప్లేస్కి వస్తుంది అని అంటే ఆ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా కనిపించాలి. బట్ ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే మనం విశాఖ అర్బన్ రూరల్కి చూసేసరికి డిఫరెన్స్ చాలా ఉంది. హాఫ్ ఆఫ్ the seats మనము ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే డివైడ్ అయిపోయాయనే చెప్పొచ్చు. అంటే ఒక వర్గం ప్రజలంతా రాజధానిని కోరుకుంటున్నారా, మరొక వర్గం ప్రజలంతా మాకు రాజధాని వద్దు అనుకుంటున్నారా, వాళ్ళ మధ్యలో ఏముంది, ఏం ఆలోచించుకుని ఓటు వేశారు అనేది కూడా మనం చాలా క్లియర్ కట్గా ఇక్కడ చూడొచ్చు. అండ్ మూడు స్థానాలలో కూడా టఫ్ ఫైట్ ఉంది. ఇక్కడ ఇక్కడ ఇది కూడా మనం క్లియర్గా ఆలోచించాల్సిన విషయమే, రైట్? సో అంటే ఈ జోనర్లో ఉన్న ఈ బెల్ట్లో శ్రీకాకుళంలో మనము సీట్లన్నీ కూడా నియోజకవర్గాలలో ఇక్కడ ysrcp కి ఐదు ఉంటే విజయనగరం కంప్లీట్గా ysrcp వైపు ఉన్నట్టే చూస్తున్నాం. ఇక ఎడ్జ్కి వచ్చేసరికి విశాఖపట్నంలో హాఫ్ హాఫ్గా విడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ బెల్ట్కి వెళ్తే Godavari జిల్లాలు.
Next ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరిలో మొత్తానికి పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. అందులో ఆర్ఎంఓ ysrcp కి, అదేవిధంగా అలయన్స్కి ఇక్కడ మీరు అన్నట్టు పది స్థానాలు ఇక్కడ అలయన్స్కి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మూడు స్థానాల్లో ఇక్కడ మూడు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. స్వర్ణ గారు, ఇక్కడ మనం చూసుకుంటే కూటమికి ఇక్కడ దాదాపుగా పది స్థానాల్లో ఇక్కడ ఈస్ట్ గోదావరిలో గెలుచుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
అంటే ముఖ్యంగా మనము గోదావరి జిల్లాలలో సామాజిక వర్గాలు ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తాయి. అండ్ ఈసారి గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి హవా మెండుగా ఉందనే మనం చెప్పొచ్చు.
ఓకే.
ఖచ్చితంగా వాళ్ళు గ్లాసును నమ్ముకున్నారు, రైట్? ఒక సామాన్య మధ్య తరగతిగా నా పరిపాలన ఉంటుందని చెబుతూ ఉన్నారు కాబట్టి గోదావరి జిల్లాలో ఎట్లయినా కొన్ కొద్దిగా tdp కే సానుకూల ప్రభావం మనం చూస్తూ ఉంటాం. అదే మనం రాయలసీమ వెళ్ళామనుకో, అక్కడ ysrcp కి ఎట్లా అయితే మెజారిటీ కనిపిస్తుందో గోదావరి జిల్లాలో కాస్త కూటమి అంటే tdp కి కాస్త సానుభూతి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫేవరిజం కూడా ఉండొచ్చు. అండ్ సామాజిక వర్గాలు కూడా ఇక్కడ కీ రోల్ పోషిస్తాయి. వెస్ట్ గోదావరి కూడా సేమ్, రైట్? పదిహేను నియోజకవర్గాలు ఉంటే ysrcp కి ఆరు, అలయన్స్కి ఐదు, అండ్ టఫ్ ఫైట్. ఇక్కడ ఈ ఈ టఫ్ ఫైట్ నంబర్ ఏదైతే ఉందో అది ఎవరికి వస్తుంది అనే దానిపైనే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ నంబర్ గేమింగ్ జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది.
నెక్స్ట్ కృష్ణా జిల్లా విషయానికి వస్తే కృష్ణా జిల్లాలో పదహారు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఆరేమో ysrcp కి, కూటమికి ఏడు స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ మూడు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఒకటి అటు ఒకటి ఇటు, అంటే హోరాహోరీగానే ఇక్కడ అలయన్స్కి ఎనిమిది వస్తే అక్కడ ysrcp కి ఆరు, ఇక్కడ ysrcp కి ఏడు వస్తే ఇక్కడ ఎనిమిది, నెక్ టు నెక్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
నెక్ టు నెక్. ఒకవేళ ఓవరాల్గా కనుక ఈ మూడు సీట్లు కూటమికే పడిపోయినట్లయితే పది సీట్లు అంటే పది నియోజకవర్గాలు ఖచ్చితంగా కూటమి ఖాతాలోకి వెళ్తాయి. అదే ఇక్కడ పడినట్లయితే తొమ్మిది నియోజకవర్గాలు ఖచ్చితంగా ysrcp కి వెళ్ళే అవకాశం ఉంది. బట్ ఇక్కడ కూడా ప్లస్ are minus అయినట్లయితే మాత్రం ఈ నంబర్ గేమింగ్ మనం చూడొచ్చు.
నెక్స్ట్ గుంటూరు జిల్లా విషయానికి వస్తే గుంటూరులో పదిహేడు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో నాలుగేమో ysrcp కి, నాలుగేమో కూటమికి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. తొమ్మిది ముఖ్యంగా ఇక్కడ తొమ్మిది స్థానాలలో హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
అంటే ఇప్పటి వరకు మనము ఏదైతే గోదావరి జిల్లాలు కృష్ణా వరకు చూసామో ఇక్కడ ఒక క్లారిటీ ఉండింది మనకి. ysrcp వైపు ప్రజలు మద్దతుగా ఉన్నారా, కూటమి వైపు మద్దతుగా ఉన్నారా అని ఒక క్లారిటీ ఉంది. బట్ గుంటూరుకు వచ్చేసరికి ఆ క్లారిటీ లేదు, రైట్? ఇక్కడ కూడా చాలా తక్కువ స్థానాలనే చెప్పొచ్చు, ఎక్కడ కూడా డబుల్ డిజిట్కి వెళ్ళలేదు, అట్లీస్ట్ ఫైవ్ సీట్లు కూడా అది క్రాస్ కాలేదు. బట్ టఫ్ ఫైట్ ఉంది కాబట్టి ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, రైట్?
ఇక్కడ తొమ్మిది స్థానాలు డిఫరెన్సెస్ ఉన్న పరిస్థితి.
సో ఇది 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 చెప్పాలంటే కాస్త ఆసక్తికరమైన జిల్లానే అనుకోవచ్చు. ఆ తొమ్మిది నియోజకవర్గాలలో ఎవరు ఎటువైపు ఉన్నారు అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది.
నెక్స్ట్ ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ప్రకాశం జిల్లాలో పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో మూడేమో ysrcp కి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కూటమికి నాలుగు స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఐదు స్థానాల్లో హోరాహోరీ, ఇక్కడ తొమ్మిది ఉంటే ఇక్కడ ఐదు స్థానాల్లో హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. గుంటూరులో తొమ్మిది స్థానాల్లో టఫ్ ఫైట్, ప్రకాశం జిల్లాలో మాత్రం ఐదు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశం తెలుస్తుంది.
సో ఇక్కడ అంటే మనము గుంటూరు, ప్రకాశం అండ్ నెల్లూరు కూడా మనం చూడొచ్చు. బట్ నెల్లూరు దగ్గర ఛాన్సెస్ వేరేలా ఉన్నాయి.
ముఖ్యంగా గుంటూరు, ప్రకాశం జిల్లాలలో మాత్రము ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, ఎటువైపు ఉన్నారు అనేది తేల్చుకోలేని పరిస్థితి. ఇదంతా ఇంత ఓవరాల్గా మనం ఒకసారి మాట్లాడదాం. నెక్స్ట్ నెల్లూరు వెళ్దాం. నెల్లూరులో పది నియోజకవర్గాలు ఉంటే ఖచ్చితంగా ysrcpకి ఏడు సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నట్లుగా మనం ఎగ్జిట్ పోల్లో చూస్తున్నాం. అండ్ అలయన్స్ వచ్చేసి మూడు. అండ్ ఇక్కడ అసలు టఫ్ అయితే కనిపించట్లేదు. మేబీ ఈ ఏడు మూడు దగ్గర నంబర్స్ అటు ఇటు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
నెక్స్ట్ కడప జిల్లా విషయానికి వస్తే కడప జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఐదేమో ysrcpకి, ఒక స్థానానికి టీడీ కూటమి పరిమితమయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ నాలుగు స్థానాల్లో టఫ్ ఫైట్, కూటమికైనా రెండు రావచ్చు, లేకపోతే తగ్గొచ్చు, పెరగొచ్చు. సో నాలుగు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ కర్నూలు జిల్లా విషయానికి వస్తే పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఎనిమిది ysrcpకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఐదేమో కూటమికి వెళ్ళే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఒక స్థానంలో టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అనంతపూర్ పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఏడేమో ysrcpకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఐదేమో కూటమికి వెళ్ళే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రెండు స్థానాల్లో ఒక స్థానం వైఎస్ఆర్సీపీకి రావచ్చు, కూటమికి రావచ్చు. రెండు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. చిత్తూరు చిత్తూరు జిల్లా విషయానికి వస్తే పద్నాలుగు అసెంబ్లీ స్థానాలలో ఎనిమిదేమో ఎనిమిది సీట్లు వైసీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మూడేమో కూటమికి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ మూడు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
అండ్ ఓవరాల్గా మనం జిల్లాల వైజ్ చూస్తున్నట్టయితే ఒక్క బెల్ట్ అంతా కూడా ysrcp వైపు మొగ్గు చూపుతూ ఉంటుంటే మరొక బెల్ట్ అంతా కూడా అంటే మనం రాయలసీమ, కర్నూలు ఇవి చూసినట్లయితే మనం ysrcpకి అనుకూలంగా మనం చూస్తున్నాం. ఇక గోదావరి జిల్లాల్లో అయితే ఖచ్చితంగా కూటమే ఆ నియోజకవర్గాలన్నీ గెలుచుకునే అవకాశాలు చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. అంటే కాస్త టిపికల్గా ఉన్న అంటే ఎటు తేలని పరిస్థితుల్లో ఉన్న జిల్లాలు ఏమైనా ఉన్నాయి అని అంటే అవి మాత్రం మనము గుంటూరు, ప్రకాశం కింద చూడొచ్చు. అసలు ఏం జరగబోతుంది ఇక్కడ? ఈ నంబర్ గేమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్గా కనిపిస్తుంది.
ఈ రెండు జిల్లాల కూటమికి ఊపిరిపోసే అవకాశం కూడా ఉండొచ్చు ఉండొచ్చు మేబీ.
లేకపోలేదు అంటారు, ఉండొచ్చు, రైట్.
సో నెక్స్ట్ ఇక్కడ ఓవరాల్గా సీట్లు చూసుకుంటే నూట ఎనిమిది ప్లస్ are minus ఐదు తగ్గొచ్చు పెరగొచ్చు. నూట ఎనిమిది స్థానాలకే వైసీపీ.
అంటే చాలా ఎగ్జిట్ పోల్స్ మనం చెప్తున్నాడు ఖచ్చితంగా వంద సీట్లు అయినా ysrcp గెలుచుకుంటుంది అని అనుకుంటున్న నేపథ్యంలో నూట ఎనిమిది అయితే వీళ్ళు ఇచ్చిన మనం చూడొచ్చు. ఒక ఒక ఐదు అటు ఇటు వెళ్ళినా వందకు పైగానే గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది.
మొత్తం అలయన్స్ మొత్తం చూసుకుంటే ఇక్కడ అరవై ఏడు స్థానాలు అలయన్స్కి వచ్చే అవకాశం అని తెలుస్తుంది. ప్లస్ are minus ఐదు తగ్గొచ్చు, ఐదు పెరగొచ్చు. మామూలు అలయన్స్ పక్కన పెడితే యాభై తొమ్మిది ఏమో కూటమికి వచ్చే అవకాశం అని తెలుస్తుంది. ఏడేమో janasena, ఒక స్థానానికి బీజేపీ పరిమితమయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో ప్లస్ are minus ఐదు పెరగొచ్చు తగ్గొచ్చు, ఇక్కడ కూడా ఐదు పెరగొచ్చు తగ్గొచ్చు. ఎగ్జిట్ పోల్స్ కూడా ఎగ్జాక్ట్ పోల్స్గా మనం అభివర్ణించాలి. ఎందుకంటే జస్ట్ వాళ్ళ ఓట్లను వాళ్ళు సర్వే లాగా వాళ్ళు మనం అంటే మీడియా ముందు చూపిస్తున్నారు కాబట్టి సో చూడాలి మరి వైసీపీకి ఎంత వస్తుంది, tdp janasena కూటమికి ఎంత వస్తుంది మాత్రం.
సాధారణంగా అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల తర్వాత నుంచి మనం చూడొచ్చు why not one seventy five అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళిన విషయం మనకు తెలిసిందే. సంక్షేమ పథకాలు అంటూ ముఖ్యంగా ఆడవాళ్ళు అంటే తల్లి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదే ఫోకస్ చేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూస్తున్నాం. ఈ ఈ ఈ సినారియోలో మనం చూసినట్టయితే కూటమిని కూడా తక్కువ అంచనా వేసే పరిస్థితి అయితే కనిపించడం లేదు, రైట్.
ఓకే,
ఎందుకనంటే నెమ్మదిగా బలం పుంజుకున్నట్లుగా కూడా మనం కూటమి చూస్తున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల వైపే కనుక ప్రజలందరూ మొగ్గు చూపినట్లయితే ఖచ్చితంగా ఎంత చర్చ నడిచే అవకాశం అయితే లేదు, ఏకపక్షంగా మాట్లాడుకునే అవకాశమే. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ సిచ్యువేషన్ కనిపించట్లేదు.
Okay
నెక్ టు నెక్ ఉంది కాబట్టి ఇప్పుడు మెజారిటీ ఎంత వచ్చే అవకాశం ఉంది, ఎవరు ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది, ఇదే ఫోకసింగ్గా ఉంది కాబట్టి పెద్ద చర్చ నడుస్తుంది. రైట్ Right చూడాలి ఏం జరగబోతుందో.
okay.